హలో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు చాలా ఈజీగా అయిపోయే సింపుల్ రెసిపీ అయితే చూపిస్తున్నా అండి. మీరు కర్రీ ఏం లేదు అన్నప్పుడు ఈ రెండు ఐటమ్స్ ఉంటే సరిపోతుంది. ఈజీగా కడుపు నిండా మీరు హాయిగా తినేయచ్చు అనమాట. ముందుగా అయితే దీనికి తాలింపు అయితే వేసుకోవాలండి. మూకిట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు అయితే నేను తాలింపు కింద వేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు. నేను చూపించబోయేది కర్రీ కాదు, అలా అని చెప్పి ఫ్రై కాదండి, మీడియంలో ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. అందరికీ తెలుసుంటే కనుక ఎవరెవరికి తెలుసు అనేది కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక యూజ్ చేసుకోండి రెసిపీని అయితే. చిన్న మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా ముక్కల కింద కట్ చేసేసి వేసుకొని వేయించుకోవాలన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే నేను ప్రాసెస్ ఎలా చేశాను అనేది మిస్ అయిపోతారు కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. పచ్చిమిర్చిని కారానికి తగ్గట్టుగా నేను ఇలా నలగొట్టుకున్నానండి, అంటే కచాపిచాగా కొట్టుకున్నాను అనమాట. మీకు ఎంతవరకు కారం కావాలంటే అంతవరకు అయితే మీరు వేసుకోండి. పచ్చిమిర్చి వద్దు అనుకున్న వాళ్ళు మామూలు కారం కూడా వేసుకోవచ్చు, కానీ ఇందులో పచ్చిమిర్చి అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు దీన్ని అయితే స్కిప్ చేయొద్దు. అయితే ఇది కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. ఇది వేగుతూ ఉండగా ఇవ ఇందులో వేసుకునేది శనగపప్పు, క్యాబేజ్ అనమాట. శనగపప్పుని ముందు ఒక నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకున్న తర్వాత అదే కుక్కర్లో ఒక విజిల్ వచ్చేంత వరకు క్యాబేజీని పసుపు వేసుకొని ఉడకపెట్టేసుకోవాలండి. ఉడకపెట్టేసుకొని నీళ్ళు అనేది గట్టిగా పిండేయాలన్నమాట చేత్తో. క్యాబేజ్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేయాలి. ఇలా వచ్చిన వాటిని రెండింటినీ కలిపి మనం వేయించుకున్న పోపులో వేసుకొని మంచిగా వేయించుకొని సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి ఎంత సరిపోతుందో చూసుకొని అంత అయితే వేసుకోవాలి. ఇందులో నేను అసలు కారం అనేది వేయలేదండి. చెప్పాను కదా ఆప్షనల్, మీకు కావాలి అంటే కారం వేసుకోవచ్చు పచ్చిమిర్చి లేకుండా. కానీ పచ్చిమిర్చితో అయితేనే బాగుంటుంది. మీరు అలా చేయడానికి మాత్రమే ట్రై చేయండి. ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా వేయొచ్చండి, కొబ్బరికాయ అనమాట. పచ్చి కొబ్బరికాయ తురిమింది ఇలా వేగుతున్నప్పుడు వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. బట్ నా దగ్గర పచ్చి కొబ్బరి అయితే లేదు, లేకపోయినా కానీ ఇలా కూడా చాలా బాగుంటుంది. వేస్తే కొబ్బరితో వేయొచ్చు, లేదు అంటే ఇలా కూడా తినేయచ్చు అనమాట. నేనైతే ఇలా వేసుకొని దీన్ని కొంచెం సేపు ఉప్పు వేసుకున్నాం కదా, ఆ ఆయిల్ పెనంలో అనేది కొంచెం అటు ఇటుగా ఫ్రై అవ్వాలన్నమాట. కాబట్టి మూత పెట్టుకొని మగ్గించుకున్నాను. అంతేనండి, రెండే అంటే రెండే రెండు నిమిషాల్లో మనకి ఈ రెసిపీ రెడీ అయిపోతుంది. కాకపోతే మనకి కుక్కర్లో ముందుగా ఇవి ఉడకపెట్టుకొని పెట్టుకుంటే క్యాబేజీ అండ్ శనగపప్పు కనుక ఉడికిపోయి ఉండుంటే మనకి వెంటనే అయిపోతుంది అనమాట. మీరెవ్వరు కూడా మిస్ అవ్వకండి. ఇంట్లో ఇవి ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చేసుకొని టేస్ట్ చేసి ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ చేయండి.
ఇలానే మీకు నేను రెసిపీస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను.
ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే నేను ఇలా చేసిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయి.